ఇవాళ వరల్డ్ హైపర్ టెన్షన్ డే మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం థీమ్ వచ్చేసి మీ అధిక రక్తపోటుని గమనించండి, నియంత్రించండి, జీవనశైలిని మార్చుకోండి, అధిక కాలం బతకండి. ఇది మనకున్న ఈసారి థీమ్ అండి. అంకెల గురించి మాట్లాడుతున్నాము ఇందాక. మొత్తం వరల్డ్ వైడ్ గా రెండు వందల ఇరవై బిలియన్ల పీపుల్ అధిక రక్తపోటుతోటి సమస్యతోటి బాధపడుతున్నారు. అందులో నలభై పర్సెంట్ మందికే రక్తపోటు ఉందని గమనిస్తున్నారు. నలభై మంది నలభై పర్సెంట్ మంది అసలు మందులు వాడటం లేదు. కేవలం ఇరవై శాతం మంది వైద్య సలహా తీసుకుని మందులు అనేది వాడుతున్నారు. అయితే ఐదు పాయింట్లు అండి. ఒకటి S S S S stress, smoking, salt తగ్గించుకోండి, మన ఆహారపు అలవాట్లను మార్చుకోండి. DASH diet, Mediterranean diet, Ozempic diet అంటూ ఉంటుందండి. ఇవి మనము మన ఆహారపు అలవాట్లలో మార్చుకోండి. ఐదు విషయాలు ఖచ్చితంగా గమనించండి. నెలకు ఒక్కసారి మీ బీపీని మెజర్ చేసుకోండి, వెయిస్ట్ సర్కంఫరెన్స్ ని మెజర్ చేసుకోండి. మూడు నెలలకు ఒక్కసారి ఇబ్బంది ఉన్న వాళ్ళల్లో ఈసీజీ ఖచ్చితంగా తీసుకోండి. ఆరు నెలలలో వేరే ఎక్స్ట్రా జబ్బులు ఉన్న వాళ్ళల్లో ఆరు నెలల్లో కనీసం ఒక్కసారి ఎకోకార్డియోగ్రఫీ చేసుకోండి. సంవత్సరానికి ఒకసారి టీఎంటీ అనేది చూసుకోండి. మందులు క్రమం తప్పకుండా వాడండి. ఎక్కువగా యోగానో, స్ట్రెస్ రిలీఫ్, ఎక్సర్సైజ్, డైట్ చేసుకోగలిగితే కనుక అందరము ఈ బీపీ బారిన పడకుండా కాపాడుకోగలుగుతాము. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని జబ్బులు నియంత్రణ చేసుకోవచ్చు.
ఈ రోజు మే సెవెంటీన్త్ మనం వరల్డ్ హైపర్ టెన్షన్ డేగా WHO వారు గుర్తించడం జరిగిందండి. ఇది ఇది ఒక ప్రత్యేక దినం. ఎందుకు జరుపుకుంటామంటే అందరికీ ఒక అవగాహన కల్పించడం కోసము. హైపర్ టెన్షన్ అనేది చాలా అన్డయాగ్నోస్డ్ డిసీజ్ అండి. చాలా మందికి వారికి బీపీ ఉందని తెలియదు. మళ్ళీ ఈ అర్బన్ పాపులేషన్ లో వందలో twenty five to thirty percent, almost వందలో ఇరవై ఐదు శాతం మందికి వారికి బీపీ ఉంటుందండి. రూరల్ పాపులేషన్ లో ten to fifteen percent people కి బీపీ ఉంటుంది. కాకపోతే వారు చెక్ చేసుకోకపోవడం వల్ల వారికి తెలియదు. సో ఇలా అన్డయాగ్నోస్డ్ గా బీపీ చెక్ చేసుకోకపోవడం వల్ల వారికి తక్కువ ఏజ్ లోనే సడన్ గా heart attack, brain stroke, kidney problem, రెటినోపతి, కళ్ళు కనపడకపోవడం, పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఆల్వేస్ మన బీపీ మనం రెగ్యులర్ గా చెక్ చేసుకొని బీపీ అనేది వన్ థర్టీ బై ఎయిటీ కంటే తక్కువగా మెయింటైన్ చేయాలండి. బీపీ అనేది అందరికీ లక్షణాలు ఉంటాయని కాదండి, కొంతమందికి ఏమి లక్షణాలు లేకుండా కూడా ఉండొచ్చు. రొటీన్ చెకప్స్ రెగ్యులర్ గా చెకప్స్ చేసుకోవడం మంచిది. దాంతో పాటు రెగ్యులర్ గా వారికి ఏమన్నా రొటీన్ పరీక్షలు అండి, ఈసీజీ, టూ డిఎఫ్, కిడ్నీకి సంబంధించిన పరీక్షలు, వేరే అన్ని కంటి చెకప్ ఇవన్నీ రెగ్యులర్ గా చేసుకోవడం మంచిదండి. ఒకవేళ మళ్ళీ మనము బీపీ ఉన్నంత మాత్రాన భయపడాల్సింది ఏం లేదండి. రెగ్యులర్ గా మనము తీసుకునే డైట్ లో ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుందండి. డైట్ లో సాల్ట్ అండి, ఉప్పు అనేది డైలీ వాడకం ప్రతి పర్సన్ కి less than five grams per day ఉండాలండి. రెగ్యులర్ గా exercise almost at least thirty minutes per day for five days per week regular exercise చేయడం మంచిదండి. దాంతోపాటు మన వెయిట్ ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలండి. మన వెయిట్ ని అధిక బరువు ఉండడం వల్ల కూడా బీపీ, గుండె జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఈ డైట్ ఎక్సర్సైజ్ తో పాటు మనము ఇంకా బీపీ కంట్రోల్లో లేకపోతే అప్పుడే మనం మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది.
ప్రపంచ హైపర్ టెన్షన్ రోజు సందర్భంగా పబ్లిక్ గార్డెన్లో ఉచిత ఆరోగ్య అవగాహన సదస్సు మరియు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా పబ్లిక్ గార్డెన్లో ఉన్న ప్రతి వాకర్కి మేము సుమారుగా ఐదు వేల రూపాయలు విలువ చేసే ఉచిత పరీక్షలు నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా టూడీకో, ఈసీజీ మరియు లిపిడ్ ప్రొఫైల్ మరియు షుగర్, బీపీ, పల్స్ రేటు లాంటి పరీక్షలతో పాటు cardiologist consultation and general physician consultation కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ మే పదిహేడు నుంచి మే ముప్పై ఒకటి వరకు ఉందండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాను. దాంతోపాటు మెడికల్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలతో పాటు అన్ని రకాల క్యాష్లెస్ ట్రీట్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. ఈ ఆరోగ్యశ్రీ సేవల్లో కార్డియాలజీ, నెఫ్రాలజీ, యూరాలజీ మరియు న్యూరాలజీ వైద్య సేవలు కూడా ఉన్నాయండి. దయచేసి ప్రతి ఒక్కరు మెడికల్ హాస్పిటల్ని సందర్శించి ప్రపంచ స్థాయి వైద్య సేవలు పొందాల్సింది కోరుతున్నాను. నా పేరు Praveen Kumar, senior marketing manager, Medicover hospital.